కానీ మాస్టర్ బాధేసిందా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇంత వైభోగం ఒక వెలుగు వెలిగారు కదా, చివరికి ఒక 10-15 మందితోనే ఆయన దహన సంస్కారాలు, అంటే కట్టె కూడా మోసే వాళ్ళు ఎవరు లేక మన ఓంకార్ గారు, మన అశ్విన్ గారు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు ముగ్గురు అండ్ మీ అబ్బాయి ఒకళ్ళు, మీరు ఆయన కర్మ చేయాలి కాబట్టి ఒకళ్ళు. అసలు ఆ పిక్ చూసినప్పుడు చాలా బాధ అనిపించింది.
ఆ రోజు అయితే ఫస్ట్ ఇలా న్యూస్ వినబడిన వెంటనే గ్రౌండ్లో అయితే వెంటనే పర్మిషన్ ఇస్తామా ఏందనేసి అసోసియేషన్ నుంచి వెంటనే మాట్లాడారు. కాకపోతే అప్పుడు మనకి కోవిడ్ సిచ్యువేషన్ ఎక్కువ ఉంది.
నాన్నగారు కోవిడ్ తగ్గిపోయిన తర్వాత
వెళ్ళి వచ్చింది కానీ లంగ్స్ ఇన్ఫెక్షన్ వల్ల అంతే.
లంగ్స్ ఇన్ఫెక్షన్ వల్ల చనిపోయారు అంతే కదా?
బట్ ప్రోటోకాల్స్ ఉన్నాయి కదండి, ఆ విషయాన్ని దాటి ఎవరు ఏం చేయలేని పరిస్థితి. కనీసం ఈ మాత్రమైనా మాకు చేసేకి మాకు దొరికింది కదా అని మేము అదృష్టంగా భావిస్తున్నాం. వాళ్ళు రాలేదే, వీళ్ళు రాలేదే, వీళ్ళు రాలేదే, వాళ్ళు రాలేదే అంటే ఇంకా మాకు ఈ మాత్రం చేసేదానికి మాకు పుణ్యం దొరికిందే అనేసి మేము అనుకోవాలి తప్పితే ఎవరొచ్చినా ఏం చేసేదండి.